ఇది VR tailors special ఏంటంటే హ్యాంగింగ్స్ అని ఒక టాక్ అయితే ఉందండి. నాకు తెలిసి నా దగ్గరికి వచ్చే మగ్గం వర్క్స్ ప్రతి ఒక్కరూ అవి చూసి అట్రాక్ట్ అయ్యే వస్తున్నారు చాలా వరకు కూడా. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇదే మన కాన్సెప్ట్. అందరూ బాగుంటేనే కదా మనం కూడా వర్క్ చేసుకోవడానికి అంతా బాగుంటుంది. ఓకే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను ఇలా వీడియో పెట్టగానే మీ ఫోన్లోకి అయితే అలా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అదేవిధంగా ఈరోజు వీడియో ఏంటంటే మీకు స్టిచ్చింగ్తో పాటు మీరు ఆర్డర్ తీసుకునేటప్పుడు మంచి టిప్స్ తోటి మీరు కస్టమర్కి సజెస్ట్ చేసి మీరు వర్క్స్ వేయించడం కానీ స్టిచ్చింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా మీరు మంచి పెళ్లి ఆర్డర్స్ కూడా తీసుకొని మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఆ టిప్స్ తోటి మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళు బడ్జెట్లో అయితే ఒక్క బ్లౌజే వాళ్ళకి బడ్జెట్ ఉంటుంది. అంటే కొంతమంది అందరూ హెవీ డిజైన్స్ కావాలని ఉంటుంది కానీ బడ్జెట్ ఉండదు. కానీ అలాంటి వాళ్ళని కూడా మనం సాటిస్ఫై చేస్తూ మనం వర్క్ అనేది చూపించాలి. నేనైతే వాళ్ళకి ఎలా సజెషన్ చేసుకొని వర్క్ అనేది తీసుకొని వాళ్ళకి మంచి బడ్జెట్లో హ్యాపీగా వాళ్ళ కస్టమర్కి నేను వర్క్ చేస్తాను అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఓకే, ఇవి పెళ్లి కూతురు డిజైన్స్ అండి. నేను మగ్గం వర్క్స్ వేయించాను. చెప్పాను కదా, సింపుల్గా కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, సింపుల్గా అంటే వాళ్ళ బడ్జెట్లో వెళ్ళిపోవాలి, చూడడానికి మళ్ళీ పెళ్లి కూతురు అంటే కొంచెం రిచ్గానే ఉండాలి కదా. ఆ కాన్సెప్ట్తో వచ్చిన వాళ్ళకి నేను ఎలా వర్క్స్ వేయించి వాళ్ళకి సలహాతోటి నేను వేయించానని చూపిస్తాను. ఇదైతే మెయిన్ శారీ బ్లౌజ్ అండి. పెళ్లి కూతురు శారీ పైన బ్లౌజెస్ కదా. ఇది చిన్న సైజ్ అండి, అంటే 30 సైజే అనమాట చెస్ట్. నడుము వచ్చేసి 23. మీకు ఆ కటింగ్ వీడియో కూడా నేను దీని తర్వాత నెక్స్ట్ పోస్ట్ షూట్ చేసి పోస్ట్ చేస్తాను కటింగ్ వీడియో తప్పకుండా. ఇది ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట. ఓకే, ఇప్పుడు ఫస్ట్ అయితే మెయిన్ బ్లౌజ్ ఇది, అంటే మెయిన్ ముహూర్తం శారీ. ముహూర్తం శారీ పైన నేను ఇక్కడ శారీ మీదకి పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి అయితే ఇక్కడ చూడండి ఇలాగ వేయించాను డిజైను. వాళ్ళకి హెవీ లుక్ కావాలన్నారు, కానీ దీన్ని కస్టమైజ్ చేసి నేను వాళ్ళకి అయ్యే బడ్జెట్లో వాళ్ళకి రీజనబుల్ ప్రైస్లో వేయించాను. ఎందుకంటే నేను ఇంత డిఫరెంట్గా చెప్తున్నా అంటే చూడండి, మనం ఇదే వర్క్లో మనం 3-4 వేరియేషన్ వేయించవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా, మనకి పూస వచ్చిన ప్లేస్లో మనం స్ప్రింగ్తో వేసేయచ్చు, అదొక టైపు. అట్లా కాకుండా మనం తక్కువ బడ్జెట్లో అయినా కస్టమర్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి హెవీ లుక్ అనేది క్రియేట్ చేసి వేయించవచ్చు. చూడండి, ఇవి హ్యాంగింగ్స్ అయితే ఈ పూసలు నాకు కస్టమర్ చెప్పరండి, కానీ మనం కొంచెం ఇట్లా అంటే వాళ్ళు సింపుల్గా ఉండి హెవీగా అనిపించాలి అన్నప్పుడు ఇవి చూడండి ఇలా హ్యాంగ్ అవుతుంటే మంచి రిచ్ లుక్ ఉంటుంది కదా. అంటే వాళ్ళు మనం వేయించుకున్నా కానీ వాళ్ళు వేసుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ వేరండి. పలానా చోట వేయించుకున్నా మనం చెప్పకపోయినా కొంచెం యాడ్ చేశారు అన్న ఒక సాటిస్ఫై అయితే బాగుంటుంది అనేసి నేనైతే ఇలాంటివి ఎక్స్ట్రా యాడ్ చేయిస్తుంటాను. వాళ్ళు చెప్పకపోయినా ఇలా పూసలు వేయించేసి. ఇది హ్యాండ్ డిజైన్ కదా, అలాగే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఓకే, ఇది రౌండ్ నెక్కే ఇచ్చేసాను, బ్యాక్ డిజైన్. ఇది మెయిన్ శారీ డిజైను. ఇలా చిన్న చిన్న టిప్స్ అనమాట. అంటే వాళ్ళు చెప్పకపోయినా మనం వర్క్ వేయించేటప్పుడు వాళ్ళకి ఆశ ఉంటుంది, కానీ వేసుకునే బడ్జెట్ ఉండదు. దాన్ని మనం కొంచెం చిన్న చిన్నవి సజెస్ట్ చేసి మనం చేయొచ్చు. అది మెయిన్ శారీ మీదకి ఒక్కటే వేయించమన్నారండి, బడ్జెట్ కాదు. మిగిలినవి పైపింగ్ వేసి కుట్టేయమన్నారు. కానీ నాకే మనసు ఒప్పలేక ఓకే మళ్ళీ సింపుల్గానే వేయిస్తాను, కొంచెం మీకు మోడర్న్గా ఉంటుంది అన్నట్టు చూయించేసి ఇలా సింపుల్గా మీడియంగా వెళ్ళిపోయేటట్టు కూడా ఈ వర్క్ సెలెక్ట్ చేసి, అంటే చూడ్డానికి వాళ్ళకి హెవీగా అనిపిస్తుంది. ప్లస్ పాప 30 సైజ్ అన్నాను కదా, సన్నగా ఉంటుందని అనేసి నేను చక్కగా పార్ట్ నెక్ అనేది పెట్టించేసాను. అన్నీ రౌండ్గా ఉండకుండా, అంటే 4 బ్లౌజెస్ అనమాట. 3 ఏమో వర్క్ వేసేసి సజెస్ట్ చేసి సింపుల్గా వాళ్ళ బడ్జెట్లో అయ్యేటట్టు పెట్టేసి, ఇంకొకటి బాహుబలి హ్యాండ్స్ పార్ట్ నెక్ పెట్టేసి కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి ఇద్దామనేసి. చూడండి, అది పార్ట్ నెక్కి హ్యాండ్స్ ఇలా సింపుల్గా హ్యాండ్స్. ఇది తరంబ్రాల శారీ అండి. ఇదిగోండి 2 హ్యాండ్స్ అనమాట. దీనికి మాత్రం హ్యాండ్స్కి మాత్రం పూసలు వేయించలేదు, ఎందుకంటే ఇప్పుడు తరంబ్రాల శారీ అంటే cream and green, cream and red అట్లా కాంబినేషన్ వస్తుంది కదా. ఇది cream and pink colour combination. Just టెంపుల్కి బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సింపుల్గా కూడా కట్టుకోవడానికి నేను పూస అనేది ఇక్కడ వేయించలేదు. ఇప్పుడు పూస వేయించామంటే ఇంకొంచెం హెవీ లుక్ వస్తుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చిన్న ఫెస్టివల్కి వేసుకోవాలన్నా కొంచెం అనీజీగా ఉంటుంది. ఇలా కూడా ఆలోచించి మనం వాళ్ళకి కొంచెం సజెషన్స్ ఇచ్చి మనమైతే వర్క్స్ వేయించాలండి. అలాగే మరొక శారీ మీద బ్లౌజు ఇదిగోండి, ఇది చాలా బాగా వచ్చిందండి. ఫినిషింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఇదిగోండి, ఇది హ్యాండ్ డిజైను. ఇదిగోండి హ్యాండ్ డిజైన్. ఇది వర్క్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ మీకు కలర్ బ్లాక్ అవ్వడం అనేది ఉండదన్నమాట. హ్యాండ్కి అయితే ఇలా వేయించాను. ఓకే, అలాగే బ్యాక్ సైడ్ ఇదిగోండి, బ్యాక్ ఇలాగా చాలా బాగా వచ్చింది ఇది వర్క్ అయితే. ఈ విధంగా నేను వీటికి రౌండ్ ఇచ్చేసి ఈ రెండు బ్లౌజ్కి రౌండ్ వేయించి దాని ఒక్కదానికి పార్ట్ నెక్ వేయించాను. ఒక్క బ్లౌజే అని వచ్చారు. మళ్ళీ పెళ్లి కూతురు కదండి, మళ్ళీ పెళ్లి కూతురు అన్నప్పుడు ఆ ఒక్క బ్లౌజ్కి పెట్టే బడ్జెట్ని నేను ఈ 3 బ్లౌజెస్కి పెట్టించేటట్టు వాళ్ళకి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మీరు ఎంత డిజైన్స్ అనేసి నేను వేయించాను. చాలా సాటిస్ఫై అయ్యారండి. బయట వేరే చోటకి వెళ్తే ఒక బ్లౌజ్కి ఎంత అవుతుందని ఒక్క బడ్జెట్లోనే మేము వచ్చాము, 3 బ్లౌజెస్కి సెట్ చేసి పెట్టారు అనేసి. అలాగే మనం అలా వేయించేటప్పుడు మన స్పెషాలిటీ కూడా మనం తక్కువ ఇస్తున్నారా, వాళ్ళు అమౌంట్ ఇవ్వలేకపోతున్నారా, అవన్నీ మైండ్లో పెట్టుకోకుండా మన వర్క్ అనేది వాళ్ళు మనకి మళ్ళీ వేలెత్తి చూపించకూడదు, మన స్పెషాలిటీ అనేది వాళ్ళకి చూపించాలని యాజ్ యూజువల్ సేమ్ నేను ఇలాగే మళ్ళీ హ్యాంగింగ్స్ అనేది కంపల్సరీగా వేయిస్తాను అనమాట.
ఇదిగోండి, మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. చాలామంది నన్ను స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు, అక్క ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలి, హ్యాంగింగ్స్ చూపించండి అని. తప్పకుండా నేను ఈరోజు అయితే షూట్ చేస్తానండి. షూట్ చేసి మీకు నెక్స్ట్ వీడియోలో నేను దీన్ని అంటే 4 ఒకే సైజు కాబట్టి దీనిది ఒక బ్లౌజు కటింగు, స్టిచ్చింగు, అలాగే మీకు ఈ హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్ చేయాలి, ఎలా పెట్టుకోవాలి, సింపుల్ వాటికి కూడా మీకు మంచి డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. అందుకోసం నేను ఇలా వేయిస్తుంటాను. ఇది విఆర్ టైలర్స్ స్పెషల్ ఏంటంటే హ్యాంగింగ్స్ అని ఒక టాక్ అయితే ఉందండి. నాకు తెలిసి నా దగ్గరికి వచ్చే మగ్గం వర్క్స్ ప్రతి ఒక్కరూ అవి చూసి అట్రాక్ట్ అయ్యే వస్తున్నారు చాలా వరకు కూడా. అలాగే మనం సజెషన్ కూడా ఇవ్వాలండి. అంటే మనం వర్క్ వాళ్ళు ఎంతవరకు వచ్చారో అంతే లిమిట్లో కాకుండా మనం వాళ్ళకి ఒక దానిని 3 వాటికి వాళ్ళకి అడ్జస్ట్ అయ్యేటట్టు, వాళ్ళు సాటిస్ఫై అయ్యేటట్టు మనం వేయించి వాళ్ళకి కొంచెం సలహాలు సజెషన్స్ ఇస్తూ వాళ్ళకి మనం వర్క్ అయితే మనం తీసుకున్నట్లయితే మనం ఒక చైన్ సిస్టమ్ లాగా ఒకరిని చూసి మరొకరు మన దగ్గరికి వర్క్ అయితే ఇస్తుంటారు. ఇదండి. ఇందులో మీకు ఏమన్నా టిప్స్ మీకు నచ్చి అంటే మీకు ఉపయోగపడతాయి అనేసి అనిపించేసి నేను ఈ చిన్న వీడియో అయినా మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching my video. Bye friends.